రామాపురం అనే ఊళ్ళో గోవిందుడు అనే పిల్లవాడు ఉండేవాడు ఓ రోజు గోవిందుణ్ణి వాళ్ళ నాన్న పిలిచి పక్క ఊరిలో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళమని అతడు ఒక చిన్న పెట్టె ఇస్తాడని దాన్ని చాలా జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు దాంతో గోవిందుడు తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారంగా పక్క ఊళ్ళో ఉండే తన తండ్రి స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు ఆయన కొన్ని వస్తువులున్న పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ దారిలో దొంగలు ఉంటారు ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పాడు ఇంటికి వచ్చే క్రమంలో గోవిందుడికి తన వెనకాల ఎవరో వస్తున్నట్లుగా అడుగుల చప్పుడు వినిపించింది ఎవరో దొంగ తనని వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు దాంతో భయపడుతూనే కాస్త వేగంగా నడవడం మొదలెట్టాడు ఈ అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవిందుడికి ఏం చేయాలో పాలుపోలేదు కొంత దూరం వెళ్ళేసరికి గోవిందుడికి ఓ నది కనిపించింది దాన్ని చూడగానే అతడికి ఒక ఆలోచన వచ్చింది వెంటనే నదికి కాస్త పక్కగా ఉన్న పదల్లోకి తన దగ్గరున్న పెట్టెను విసిరేసి నది ఒడ్డున నిలబడి నా పెట్టె నీళ్ళల్లో పడిపోయింది అంటూ గట్టిగా ఏడడం మొదలుపెట్టాడు గోవిందుడు వెనకాలే వస్తున్న దొంగ ఎలాగైనా ఆ పెట్టెను తీసుకోవాలనే ఉద్దేశంతో తాను తీసేస్తానంటూ నదిలోకి దూకి వెతకడం ప్రారంభించాడు అదే అదును అనుకున్న గోవిందుడు పొదల్లోకి విసిరిన పెట్టెను తీసుకుని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దీన్నే మనం సమయస్ఫూర్తి అంటాం